చాలా సంచలనమైన కేసు అయింది ఇది. దానిలో చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ అయ్యారు. ఈ కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టిన కేసు కాదు ఇది. ఒరిజినల్గా కేంద్ర ప్రభుత్వం ఈడీ దర్యాప్తు చేసి కేసు పెట్టింది. దీని మీద ఆ స్కామ్లో ఉన్న కొంతమంది కొన్ని కంపెనీల ప్రతినిధుల ఆస్తులు కూడా జప్తు చేశారు. ఈ కేసు మూలాలు చంద్రబాబు నాయుడు గారి కార్యాలయం దాకా ఉన్నాయని ఆధారాలతో సహా వాళ్ళే బయటపెట్టారు. ఈ కేసులో పక్కదారి పట్టిన డొల్ల కంపెనీలకు వెళ్ళిన నిధుల నుంచి సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఆఫీసు సంబంధించిన అకౌంట్లోకి నిధులు వచ్చినాయని కూడా ఆ రోజు ఈడీఏ తేల్చింది. అలాంటి కేసుని నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎత్తేసుకున్నారు. ఆయనే నిందితుడు, ఆయనే న్యాయవాది, ఆయనే తీర్పులు ఇచ్చుకునే న్యాయమూర్తి, ఆయనే ముఖ్యమంత్రి అన్నట్టుగా అన్నీ ఆయనే. ఆయన మీద ఉన్న కేసుల్ని ఆయనే ఎత్తేసుకోవడం అనేది ప్రజాస్వామ్యాన్నే ప్రశ్నార్థకంగా మార్చేసింది. అవినీతి జరిగింది అని కేంద్ర దర్యాప్తు సంస్థలు తేల్చి, ఆనాటి ప్రభుత్వం ఉన్న సిఐడి తేల్చి ఆధారాలతో సహా కేసు పెడితే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పి కేసులన్నీ ఎత్తేస్తున్నారు. మీరు దోష నిర్దోషాన్ని తేలాల్సింది కోర్టులో కదా. కానీ మీ దర్యాప్తు సంస్థల్ని మీ ఇంట్లో మీ వ్యక్తిగత సంస్థలుగా మార్చేసి కావలసినట్టుగా రికార్డులు రూపొందించుకొని సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరుగుతున్న కేసుని ఇవాళ స్కిల్ స్కామ్ కేసుని మీరు ఎత్తేసుకోవడం అనేది ప్రజానీకానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది మీకు మీరు ఇచ్చుకున్న కానుక సంక్రాంతికి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.